Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా చాలా టేస్టీగా వంకాయ కారంని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా మనము వంకాయ ఫ్రై కానీ లేకుంటే వంకాయ కర్రీ కానీ చేసుకుంటూ ఉంటాము. ఇలాగా రెగ్యులర్గా కాకుండా ఇలాగా ఎప్పుడైనా డిఫరెంట్గా వంకాయ కారాన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ కారాన్ని మనము పప్పులో కానీ సాంబార్లో కానీ రసంలో కానీ ఎందులోకైనా సైడ్ డిష్గా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. విడిగా అన్నంలో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి సూపర్ టేస్టీగా ఉండే వంకాయ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక గుప్పెడు అంటే ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలాగా సన్నగా చాప్ చేసేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చండి. నెక్స్ట్ వీటన్నిటిని మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు వేయించుకొని పెట్టుకున్న పల్లీలను కూడా వేసేయండి. ఖచ్చితంగా వేయించుకున్నవే వేసుకోండి. నెక్స్ట్ పది నుంచి ఇరవై వరకు చిన్నుల్లిపాయలను కూడా వేసేసి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను రెండు టీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. నెక్స్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి వీటన్నిటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం ముద్దగా అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం ముద్దలాగైతే అనిపిస్తుందండి ఈ కారం అనేది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారము స్టఫింగ్గా యూజ్ చేస్తే. ఈ కారాన్ని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఐదు వందల గ్రాముల వరకు ఇలాగా చిన్ని వంకాయలను అయితే తీసుకున్నానండి. మీకు పొడుగ్గా ఉండే వంకాయలు దొరికితే కనుక వాటితో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నాకు ఈ చిన్న వంకాయలు దొరికినాయి కాబట్టి నేను వీటితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు వంకాయల్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాగా చాకుతో మరి అంచుల వరకు కట్ చేయకుండా మిడిల్ వరకు కట్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా పుచ్చు ఉందో లేదో చూసేసుకొని ఇలాగ నీట్గా చూసుకొని ఇప్పుడు ఇందులోకైతే మనము స్టఫింగ్ని అయితే పెట్టేసుకుందాము. మనం గ్రైండ్ చేసుకున్న కొంచెం కొంచెం స్టఫింగ్ని యాడ్ చేసేసుకోండి. ఒకేసారి ఎక్కువ పెట్టేస్తే కనుక స్టఫింగ్ అనేది బయటకు వచ్చేసి మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి మనం ఫ్రై చేసేసుకునేటప్పుడు. చూడండి, ఇక్కడ నేనైతే ఒక్కొక్కటిని కట్ చేసుకుంటూ ఇలాగ స్టఫింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు ముందుగానే కట్ చేసుకుంటే కనుక కొంచెం సాల్ట్ వాటర్లో అయితే ఈ వంకాయల్ని వేసేయండి, లేకుంటే వగరు అనేది వచ్చేస్తుంది. ఇలాగా ఒక్కొక్క వంకాయని ఇలాగా మధ్యలో కట్ చేసేసుకుంటూ అన్నిటికీ స్టఫింగ్ చేసేసి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్ని వంకాయలకి ఇలాగా స్టఫింగ్ చేసేసుకున్నాక మిగిలిపోయిన మసాలా ముద్దని మనము కర్రీలోకి అయితే యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ మసాలా ముద్దని పక్కన పెట్టేసి వంకాయల్ని మనము ఫ్రై అయితే చేసేసుకుందామండి. స్టవ్ మీద ఒక మందంగా ఉన్న కడాయిని ఇలాగా వెడల్పుగా ఉండేది తీసుకోండి. ఇలాగా వెడల్పుగా ఉండేది తీసుకోవడం వల్ల అన్ని వంకాయలే మనం ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు.
ప్యాన్లోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఈ వంకాయ ఫ్రైకి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదండి. ఇలాగా ఆయిల్ అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి మనము స్టఫ్ చేసుకొని పెట్టుకున్న వంకాయలన్నిటిని నిదానంగా ఆయిల్లో వేసేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక ఆయిల్ అనేది మన మీద పడే ఛాన్స్ అయితే ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వంకాయలన్నిటిని వేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని మనము గరిటెతో కదపకుండా ఇలాగా ప్యాన్ని కుదించుకుంటూ ఇలాగ కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే మూత పెట్టేసి వంకాయలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు రెండు వైపులా మధ్య మధ్యలో చూసుకుంటూ వంకాయల్ని రెండు వైపులా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించేసుకోవాలండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించేసుకోండి. టైం కూడా ఎక్కువ పట్టదండి. ఇవి లేత వంకాయలు కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఈ వంకాయలు అయితే చాలా సాఫ్ట్గా అయితే అయిపోతాయి. ఈ వంకాయల్ని మనం రెండు వైపులా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ అన్నిటిని ఈవెన్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. నాకు ఈ వంకాయలు సాఫ్ట్గా అవ్వడానికి minimum ten to fifteen minutes అయితే టైం అయితే పట్టిందండి. చూడండి, ఇలాగా స్పూన్తో కానీ లేకుంటే నైఫ్తో కానీ అన్ని పీసెస్ని ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ సాఫ్ట్గా అయ్యాయి అంటే వీటన్నిటిని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఎక్కడైనా మీకు కొంచెం ముక్క అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక మరొక రెండు లేదా మూడు నిమిషాల వరకు మూత పెట్టేసి పూర్తిగా మగ్గేంత వరకు బాగా మగ్గనిచ్చేసుకోండి. మీరు గట్టిగా ఉంటే కనుక వంకాయ కారం అనేది అంత రుచిగా ఉండదండి. అన్నిటిని ఈవెన్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాకు ఆల్రెడీ ఆయిల్ అయితే ఉందండి. ఇంకొక కొంచెం వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులను అయితే వేసుకుందాము. అన్నిటినీ కలిపి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకోండి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపు అంతా బాగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా తాలింపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి కరివేపాకు వేగేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోండి. ఇలాగ కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మంచిగా వేగిపోతేనే మనకి కర్రీ అనేది మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. ఆనియన్స్ అనేది ఇలాగ కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్కి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోండి. నేను ఆల్రెడీ మసాలా పేస్ట్లో వేసేసాను కాబట్టి ఆనియన్స్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని సాల్ట్ని కూడా ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మిగిలిపోయిన మసాలా ముద్దను కూడా ఈ ఆయిల్లో ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు వేయించేసుకోండి. ఆల్రెడీ మనం వంకాయ ముక్కల్లో స్టఫింగ్ అనేది వేగిపోతుంది కాబట్టి ఇది పచ్చిగా ఉంటుంది కాబట్టి ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది మంచి రుచి అయితే వస్తుందండి.
చూడండి, ఈ విధంగా ఒక రెండు లేదా మూడు నిమిషాల తర్వాత వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనము స్టఫింగ్ చేసుకొని పెట్టుకున్న వేయించుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసి గరిటతో అస్సలు కదపద్దండి, లేకుంటే లోపల స్టఫింగ్ అనేది వచ్చేస్తుంది బయటికి. ఇలాగా నిదానంగా ఒక్కొక్క పీస్ని కదిపించుకుంటూ అంతా బాగా కలిసేలాగా ఆయిల్లో బాగా కలిపేసేసుకోవాలి. నిదానంగా ఇలాగా అన్ని ముక్కలు బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఉంచేసుకోండి. ఆ తర్వాత మూత తీసి మసాలాలన్నీ మాడిపోకుండా ఇలాగా ప్యాన్ని ఒకసారి ఇలాగా కుదిపించేసుకోండి. అలాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొంచెం వేసేసుకోండి. ఇలాగా కొత్తిమీరని కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. వేడివేడిగా పప్పుతో కానీ సాంబార్తో కానీ రసంతో కానీ లేకుంటే ఉత్తి అన్నంలో వేసుకొని తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ఇలాగా వంకాయ కారాన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అందరూ చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈసారి మీ ఇంట్లో ఈ వంకాయ కారాన్ని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.